కార్తీక పురాణం పదహారవ అధ్యాయం. వశిష్ఠుడు ఈ విధముగా చెప్పెను. దామోదరునకు ప్రీతికరమైన ఈ కార్తీక వ్రతమును చేయనివాడు కల్పాంతము వరకు నరకమొందును. కార్తీక మాసము నెలరోజులు నియమముగా తాంబూలదానము చేయువాడు జన్మాంతరమందు వాస్తవముగా భూమికి ప్రభువగును. కార్తీక మాసమందు నెలరోజులు పాడ్యమి మొదలు ఒక్కొక్క దీపమును హరి సన్నిధిలో వెలిగించినవాడు పాపాలను పోగొట్టుకుని వైకుంఠమునకు పోవును. కార్తీక మాసమందు పూర్ణిమనాడు సంతానమును గోరి సూర్యుని ఉద్దేశించి స్నానము దానము చేయవలెను. అనగా అట్లు చేసిన ఎడల సంతానము గలుగునని భావము. కార్తీక మాసమందు హరిసన్నిధిలో టెంకాయదానమును దక్షిణతాంబూల సహితముగా చేయువానికి సంతాన విచ్ఛేదము ఉండదు, రోగము ఉండదు, దుర్మరణము ఉండదు. కార్తీక మాసమందు పూర్ణిమనాడు హరి ఎదుట స్తంభదీపమును బెట్టువాడు వైకుంఠపతియగును. వానికి గలిగెడి పుణ్యమును చెప్పుటకు నాతరముగాదు. కార్తీక మాసమందు పూర్ణిమ రోజున స్తంభదీపమును జూచువారి పాపములు సూర్యోదయమందు చీకట్లవలె నశించును. స్తంభదీపమును శాలిధాన్యము, వ్రీహిధాన్యము, నువ్వులు ఉంచి పెట్టవలెను. శిలతోగాని కర్రతోగాని స్తంభమును చేయించి దేవాలయము ఎదుట పాతిదానిపైన దీపమును బెట్టువాడు హరికి ప్రియుడగును. ఈ స్తంభ విషయమై పూర్వము ఒక కథగలదు, చెప్పెదను వినుము. మతంగ మహాముని ఆశ్రమము అనేక వృక్షాలతో కూడినది. అందొక విష్ణువాలయము గలదు. ఆ ఆలయము చుట్టూను వనముండెను. కార్తీక వ్రత పరాయణులై మునీశ్వరులచ్చటికి వచ్చి విష్ణువును షోడశోపచారములతోనూ మాసమంతయును పూజించిరి. వారు అత్యంత భక్తియుక్తులై హరిద్వారములందు దీపమాలలను సమర్పించి వ్రతములు చేసిరి. అందులో ఒక ముని ఇట్లు పలికెను: మునీశ్వరులారా, కార్తీక మాసమందు శివుని ముందు స్తంభదీపమును ఉంచువాడు వైకుంఠలోక నివాసియగును. కాబట్టి మనము ఆలయమున స్తంభదీపమును పెట్టుదము. కార్తీక పూర్ణిమైన ఈ దినము సాయంకాలము స్తంభదీప దానము హరికత్యంత ప్రియము. స్తంభమును చేయించి కార్తీకమాస పూర్ణిమ నాడు సాయంకాలమందు దానియందు దీపమును పెట్టువారి పాపమును నశించి వైకుంఠలోకమును పొందెదరు. వారందరూ ఆ మాట విని స్తంభదీపమును సమర్పించుట యందు ప్రయత్నము చేసిరి. ఓ రాజా, ప్రయత్నించి దేవాలయము ముంగిట దగ్గరలో కొమ్మలు ఆకులు లేని ఒక వృక్షము యొక్క మొద్దును చూచిరి. కార్తీక వ్రత సముత్సాహులైన వారందరూ కలసి ఆ స్థానమునందు శాలివ్రీయితుల సమేతముగా దీపమును నేతితో వెలిగించి ఆనందించి తిరిగి దేవాలయమునకు వచ్చి హరికథను చెప్పుకొనుచుండిరి. ఆ సమయమున దేవాలయము ఎదుట చట కొమ్మ చట అనే శబ్దములు కలిగి స్తంభదీపము నశించి అందరూ చూచుచుండగనే ఆ స్థానమంతయు పగిలి భూమి యందు పడెను. అందులో నుండి దేహమును ధరించిన ఒక పురుషుడు బయలువెడలెను. అంత మునీశ్వరులు కథను చాలించి దేవాలయము నుండి బయటకు పోయి చూచి ఆశ్చర్యమొంది అయ్యో అయ్యో యని ధ్వనిచేయుచు ఒక పురుషును చూసి ఇట్లనిరి: ఓయి, నీవెవ్వడవు? ఏ దోషము చేత మొద్దుగానున్నావు? ఆ విషయమునంతయు త్వరగా చెప్పుము.
ఓ బ్రాహ్మణోత్తములారా, నేను పూర్వమందు బ్రాహ్మణుడను, రాజ్యమును పాలించువాడను. ధనము, గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్బంటులు మొదలైన సమస్త సంపత్తులు గలిగియు దయాశూన్యుడనై దుష్టవర్తనగల వాడనైతిని. నేను వేదశాస్త్రములను చదువలేదు, హరిచరిత్రను వినలేదు, తీర్థయాత్రకు పోలేదు, స్వల్పమైన దానము చేయలేదు, దుర్బుద్ధితో పుణ్యకర్మ చేయలేదు. నిత్యము నేను ఉన్నతాసనమునందు కూర్చుండి వేదవేత్తలు, సదాచారవంతులు, పుణ్యపురుషులు, దయావంతులు, సదాశ్రయకాములు అగు బ్రాహ్మణులను నాముందు నీచాసనములందు కూర్చుండ నియోగించి వారికి అభిముఖముగా పాదములను చాచియుండువాడును. వారికెన్నడును ఎదుర్కొని నమస్కారములు చేయలేదు, వారి ఇష్టార్థములను ఇవ్వలేదు. సర్వకాల మందు వారికెన్నడును ఏ దానమును ఇవ్వలేదు. ఒకవేళ ఎప్పుడైనను దానమివ్వక తప్పనియడల ధనము లేకుండా ధారాదత్తము చేసి తరువాత ధనము ఇచ్చి యుండలేదు. శాస్త్రశ్రవణ సత్స్వభావ సంపన్నులు వచ్చి రాజును గనుక నన్ను యాచించువారు, అప్పుడు సరే ఇచ్చెదనని చెప్పుటయేగాని ఇవ్వలేదు. నిత్యము బ్రాహ్మణుల వద్ద ధనమును బుచ్చుకుని స్వకార్యములను చేసుకునివాడను, మరలవారికి తిరిగి ఇచ్చుట లేక ఉండడివాడను. నేనిట్లు దుర్బుద్ధితో దినములు గడిపితిని. ఆ దుష్కృత కర్మచేత చచ్చి నరకమందనేక యాతనలను అనుభవించితిని. తరువాత భూమికి వచ్చి ఏబది రెండు వేల మారులు కుక్కగా జన్మించితిని. అనంతరము పదివేల మారులు కాకిగా పుట్టితిని. పదివేల మారులు తొండగా జన్మించితిని. పిమ్మట పదివేల మారులు పురుగుగా నుండి మలాసినయుంటిని. ఆ తరువాత కోటి మారులు వృక్షముగా ఉండి స్థాణువుగా కాలము గడుపుచుంటిని. ఇట్లనేక విధములుగా పాపకర్ముడనైన నాకిప్పుడు దుర్లభమైన ముక్తి కలిగినది. దీనికి కారణము నాకు తెలియదుగాన సర్వభూత దయావంతులగు మీరు చెప్పుదురుగాక. మీ దర్శనము వలన నాకు జాతిస్మృతి కలిగినది. ఓ మునీశ్వరులారా, నా పూర్వ పాపమెట్టిది అని ఆ అద్భుత పురుషుడు పలికెను. మునీశ్వరులిట్లు విని వారిలో వారు ఇట్లు చెప్పుకొనసాగిరి. కార్తీక మాసఫలము యథార్థమైనది, ప్రత్యక్ష మోక్షమిచ్చునది, రాతికి కొయ్యకు గూడ మోక్షమిచ్చినది. ఈ పూర్ణిమ సమస్త పాతకములను నశింపచేయును. ఆ పూర్ణిమయందును స్తంభదీపము చాలా సుఖప్రదము. కార్తీక పూర్ణిమనాడు పరులచే ఉంచబడిన దీపము వలన ఎండిన మొద్దు ముక్తినొందెను. మొద్దైనను కార్తీక మాసమందు దేవసన్నిధిలో దీపమును పెట్టినేడల పాపమునశించి దయాళువైన దామోదరుని చేత మోక్షమొందించబడినది. ఇట్లు వాదమును చేయి వారితో అద్భుత పురుషుడు తిరిగి ఇట్లనియే. జ్ఞానవేత్తలైన మునీశ్వరులారా, దేనిచేత మోక్షము కలుగును? దేనిచేత బద్ధుడగును? దేనిచేత ముక్తుడగును? దేనిచేత ప్రాణులకు ఇంద్రియములు గలుగును? మోక్షప్రాపకమైన జ్ఞానమెట్లు గలుగును? ఈ సర్వమును నాకు చెప్పుము అని అడగగా మునీశ్వరులు అంగీరసమునిని వానికి సమాధానము చెప్పుమని నియోగించిరి. ఆయన వారితో సరేనని ఇట్లు చెప్పసాగెను. ఇతి శ్రీ స్కాందపురాణే కార్తీక మహాత్మ్యే షోడశాధ్యాయ సమాప్త.